Hi friends, welcome back to our channel. Present అయితే ఈరోజు మనం వైజాగ్ మహానగరంలో సౌమ్యగిరి మీద అప్పన్నగా పూజలు అందుకుంటున్న శ్రీ వరాహ నృసింహస్వామిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళబోతున్నాం. జనరల్గా అయితే వరాహ అవతారం ఉంది, నృసింహ అవతారం ఉంది. ఈ వరాహ నృసింహ అవతారం ఏంటి, అలాగే ఈ ఆలయం ఎప్పుడు కట్టారు, ఎప్పటి నుంచి ఆలయం ఉంది, ఇలా ఈ ఆలయ చరిత్ర మొత్తం ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఇక్కడ చందనోత్సవం చేస్తారంట, మరి ఆ చందనోత్సవం ఎందుకు చేస్తారో కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. Friends, మనం కొండ శిఖరం మీద ఉన్న ఆలయాన్ని చేరుకోవటానికి మెట్ల మార్గంతో పాటు ఘాట్ రోడ్ కూడా వేయబడి ఉన్నది. ఘాట్ రోడ్లో ప్రయాణించేందుకు బస్సులు కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. చుట్టూ పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, ఘాట్ రోడ్డు ప్రయాణం అయితే చాలా బాగుంది. మేము అలా ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, రీసెంట్గా గిరి ప్రదక్షిణ జరగటం వల్ల భక్తులు ఈరోజు చాలామంది ఎక్కువ వచ్చారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అనుకుంటే మంగళ బుధవారాల్లో దర్శించుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆలయ కమిటీ చెప్పిన దాన్ని బట్టి మంగళ బుధవారాల్లో భక్తుల రద్దీ కొంచెం తక్కువగా ఉంటుందట. ఇంకా ఆలస్యం చేయకుండా ఆలయంలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ ఆలయంలోకి వెళ్ళే ముందు యథావిధిగా ఈ ఆలయం యొక్క విశిష్టతను, ఈ ఆలయ పురాణాన్ని, చరిత్రను తెలుసుకుందాం. ఇంకెందుకు, ఆలయంలోకి వెళ్దాం పదండి. భాగవతం ప్రకారం పూర్వం హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు కృతయుగంలో బ్రహ్మతో తపస్సు చేసి బ్రహ్మచేత ఇంటి బయట కానీ లోపల కానీ, ఆకాశంలో కానీ భూమి మీద కానీ, దానవులతో కానీ దేవతలతో కానీ, ఆయుధంతో కానీ శస్త్రంతో కానీ చావు లేకుండా వరాన్ని అయితే పొందాడు. దాని తర్వాత ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపుడికి జన్మించటం, ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవ్వటం, ప్రహ్లాదుడు విష్ణు భక్తి తన తండ్రికి నచ్చకపోవటం, తర్వాత ప్రహ్లాదుడిని చంపించడానికి శతవిధాలా ప్రయత్నించటం, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు మరణించకపోవటం, తనకి ఏమీ కాకపోవటం వల్ల ప్రహ్లాదుడిని నిన్నెవరు రక్షిస్తున్నారని చెప్పి అడగటం, తర్వాత ప్రహ్లాదుడు శ్రీహరి రక్షిస్తున్నాడని చెప్పడంతో శ్రీహరిని స్తంభంలో చూపించమంటం, తర్వాత శ్రీ మహావిష్ణువు నృసింహావతాన్ని ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించటం, హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత తన క్రోధాగ్నిని చల్లార్చుకోక నృసింహస్వామి ఎవరు దుం దుండగులు కనపడితే వాళ్ళని వధించటం. ఈ క్రమంలో దేవతలందరూ ఇలా అయితే స్వామివారు అందరినీ వధిస్తారని చెప్పి భయపడి స్వామివారిని శాంతింపజేయటానికి శతవిధాలా ప్రయత్నించటం, ఆ ప్రయత్నంలో వేదాలతో శాంతింపజేయటానికి ప్రయత్నించి స్వామివారు అప్పుడు వేదాద్రిలో వెలవటం, తర్వాత ఇలా మనకి ఈ స్టోరీని లింక్ చేసుకుంటూ తొమ్మిది నవనారసింహ క్షేత్రాలు అయితే ఉన్నాయన్నమాట. వాటిలో ఒకటైన మంగళగిరి మనం ఆల్రెడీ చూసాం. అదే అమృతపానంతో స్వామివారిని శాంతింపజేస్తారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ లింకప్ స్టోరీతో ఈ simhachalam స్టోరీ అయితే ఉంటుంది. దేవతలందరూ కలిసి ప్రహ్లాదుడితో స్వామివారిని ఎలా శాంతింపజేయాలని చెప్పి అడగగా ప్రహ్లాదుడు ఒక సౌమ్యమైన ప్రదేశాన్ని సృష్టించమని కోరుతాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఈ సౌమ్యగిరిని సృష్టించగా ప్రహ్లాదుడు స్వామివారు ఇటు రావడం చూసి స్వామివారిని ఒక వరాన్ని కోరుతాడు. అదేంటయ్యా అంటే, నాకు నృసింహావతారాన్ని చూశాను, కానీ నేను వరాహ అవతారాన్ని చూడాలనుకుంటున్నానని చెప్పి కోరుతారనమాట. దానితో మనం ఇప్పుడు వరాహ నృసింహావతారాన్ని simhachalam లో దర్శించుకుంటున్నాం. ఇది simhachalam లో ఉన్న అవతారానికి ఉన్న బ్యాక్ స్టోరీ. అలా స్వామివారు ఆ అవతారాన్ని స్వీకరించిన తర్వాత దేవతలందరూ కలిసి చందనంతో స్వామివారికి అభిషేకం చేస్తారు. అలా స్వామివారు ఇక్కడ శాంతిస్తారనమాట. దానితో స్వామివారిని ఎప్పుడు చందనంతో కప్పి ఉంచుతారు. అలాగే ఇప్పుడు మనం చూసినా మనకి మూల విరాట్ కనపడరు. స్వామివారిని మొత్తం ఒక చందనంతో ముద్దలాగా అంటే శివలింగం లాగా కప్పి ఉంచుతారనమాట. కృతయుగం ముగిసిపోయి త్రేతాయుగం వచ్చే కాలానికి ఈ ఆలయం శిథిలావస్థకు వెళ్ళిపోతుంది. ఒకరోజు పురూరవ చక్రవర్తి దివ్య విమానంలో పయనిస్తూ తన విమానం ఆగిపోగా కిందకొచ్చి చూస్తే స్వామివారి మూల విరాట్ బయటపడుతుంది. అలా స్వామివారిని చూసిన రోజే అక్షయ తృతీయ కావడంతో ఇంకా ఆ రోజు నుంచి స్వామివారికి చందనోత్సవం చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీ ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. మనం రీసెంట్గా చూసుకుంటే ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు తన దిగ్విజయయాత్ర ముగించుకొని రిటర్న్ వస్తూ సందర్శించి ఈ ఆలయాన్ని డెవలప్ అయితే చేశారనమాట. తన దిగ్విజయయాత్రకు గుర్తుగా జయస్తంభాన్ని అయితే ఈ ఆలయ ప్రాంగణంలో స్థాపించారు. మనం ఈ జయస్తంభాన్ని అయితే దర్శించుకోవచ్చు ఈ ఆలయంలో. ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క పూర్తి స్టోరీ. నేనైతే కెమెరాతో మొత్తం ఆలయాన్ని షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కెమెరాలో లేకపోవటం వల్ల కొన్ని పార్ట్స్ అయితే నేను మీకు చూపించలేకపోయాను. అండ్ మోర్ ఓవర్ ఇంకా ఈ ఆలయానికి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించుకోకపోయి ఉంటే వచ్చి దర్శించుకోండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని ఏన్షియంట్ టెంపుల్స్ గురించి కానీ, ఏన్షియంట్ కింగ్స్ గురించి కానీ, హిస్టరీ గురించి కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ టాపిక్ కావాలో కింద కామెంట్ చేయండి. Thanks for watching.